మరియు టీచర్ ఎమ్మెల్సీ కోసం అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇటువైపు ఏమో వరంగల్లు, నల్లగొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి టీచర్ ఎమ్మెల్సీకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దీనిలో మొట్టమొదటిగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాడు జీవో నంబర్ మూడు వందల పదిహేడు తెచ్చి త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చి టీచర్లను ఎంత వేధించిందో, ఎంతమంది టీచర్లు ఆందోళనకు దిగినరో, చివరికి సూసైడ్ చేసుకున్న సందర్భాన్ని మనం చూసినాం. అంటే ఆనాటి ప్రభుత్వం మీద కత్తులు నూరి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మేము నిద్రపోమని చెప్పి శపథం చేసినటువంటి టీచర్లు మొత్తానికి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించారు. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అటు పట్టభద్రులు కానీ ఇటు టీచర్ ఎమ్మెల్సీలో పోటీ చేసే సాహసం చేయలే, ముఖం లేదు కాబట్టి. వాళ్ళు చెల్లించాల్సిన డిఎల్ చెల్లించలే, మూడు వందల పది జీవోలో జరిగిన అక్రమాలని సరిచేసే ప్రయత్నం చేయలే. ఎన్నిసార్లు ఉద్యమాలు చేసినా మొరబెట్టుకున్నా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది కాబట్టి ఆ పార్టీకి ఎన్నికల్లో మా అభ్యర్థికి వీళ్ళు అని చెప్పి ఎన్నికల్లో పోటీ చేసే దమ్ము లేదు, ముఖం లేదు. రెండవది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే సంవత్సరం దాటిపోయింది. ఇంతవరకు మూడు వందల పదిహేడు జీవోలో జరిగిన అక్రమాలను సరిచేస్తాం, టీచర్ల వెద, టీచర్ల టెన్షన్ తీసేద్దామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తలే. మీరు ఇట్లా ఓటు వేయండి, మిమ్మల్ని గెలిపించండి, మీ ఒక్క డిఏ కూడా పెండింగ్ లేకుండా చెల్లిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి ఇంతవరకు నాలుగు డిఏలు ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మూడవది, ఆనాటి ప్రభుత్వం ఉద్యోగి రిటైర్డ్ అవుతే అప్పటికప్పుడు మొత్తం బెనిఫిట్స్తో సహా చెక్కులు ఇచ్చి ప్రభుత్వ కారులోనే తీసుకుపోయి ఇంటికాడ దించేసేటువంటి సంస్కారం ఉండాలి ప్రభుత్వాలకు. వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవ చేస్తే వాళ్ళకి ఆ గౌరవం దక్కాలని చెప్పిండ్రు. అది దేవుడెరుగు. ఇవాళ రిటైర్డ్ అవుతున్నటువంటి ఉద్యోగులకు కూడా వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చే స్థాయిలో లేదు ఈ ప్రభుత్వం. చివరికి వాళ్ళ బెనిఫిట్స్ పొందాలంటే కూడా పైరవి చేసుకోవాలి.
లంచాలు ఇస్తే తప్ప, కమిషన్ ఇస్తే తప్ప వచ్చే పరిస్థితి లేదు. అంటే కేవలం టీచర్లకు సంబంధించిన మాత్రమే కాకుండా సంవత్సర కాలంలోనే ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల చేతిలో, ప్రజాక్షేత్రంలో చీకొట్టించుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వం ప్రజలకు అర్థం కావడానికి, ప్రజలు బొందబెట్టడానికి తొమ్మిదేళ్ళు పడితే ఈ ప్రభుత్వం యొక్క నిజ రూపం అర్థం కావడానికి తొమ్మిదేళ్లే పట్టింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
Like and subscribe. Like and subscribe.